ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పుంజు వచ్చేసరికి చిలుకముక్కు జాతికి సంబంధించింది, అలాగే సేతువాకు సంబంధించింది. కలర్ వచ్చేసరికి చూడండి. ఇది బరువు వచ్చేసరికి 4.5 కేజీ అయితే ఉంది, 4.5 కేజీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చూసుకున్నట్లయితే టైల్ చూడండి, టైల్ కూడా చూపిస్తాను. సజ్జలో ఉండడం వల్ల అయితే టైల్ అయితే రాల్సింది, వస్తాను ఇంకాను. ఇంకా దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 13,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్, 13,000 అయితే చెప్తున్నాడు. ఇదైతే ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూడండి.
బాగున్నావా? బాగున్నా.
అలా ఇవే కాకుండా ఇంకా పిల్లలు ఉన్నాయి, చిలుకముక్కు సంబంధించిన పుంజులు, అలాగే పెట్టలు కూడా ఉన్నాయి. చూడండి, ఇది ప్యారెట్ బీక్ అని చెప్తున్నాడు. ఎంత చెప్పినా దీన్ని?
ఈ పిల్ల వచ్చి 4.5.
ఇది వచ్చి 4500 అయితే చెప్తున్నాడు, 4500 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. పెట్టనా? ఈ పెట్ట వచ్చేసరికి 5.5 చెప్తున్నాడు, 5500 అయితే చెప్తున్నాడు, 5500 అయితే చెప్తున్నాడు. ఇదేనా? ఇదేం చెప్పినాను? ఇదేం చెప్పినావు?
నా పిల్ల వచ్చి 6.5.
ఇది వచ్చి 6500 అయితే చెప్తున్నాడు, 6500 అయితే చెప్తున్నాడు.
గట్ల టెంపటైలు.
టెంపర్ టైలు అని చెప్తున్నాడు, గట్ట కూడాను చూసుకోండి. ఇంకా పట్టా పిల్ల అని చెప్తున్నాడు, 6500 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది.
హైదరాబాద్ షేటు ఫోన్ ఎత్తలేదు.
పెట్టలు ఎంత చెప్పినానా?
యాదనా?
అదే
5000 పెట్ట వచ్చి 4000 రూపాయలు.
సార్ బిజీలో బిజీలో ఉంటివి.
4500 చెప్తున్నాడు, 4000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఈ పెట్ట ఇది వచ్చి 3000 అయితే చెప్తున్నాడు,
ఈ పెట్ట వచ్చి 3000.
అది బోలుందా?
3000 అయితే చెప్తున్నాడు. అది
అది 3000. కాకిపోతుంది శీలం ఫైటర్.
కాకి పుంజ అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఫైటింగ్ సంబంధించి అయితే చెప్తున్నాడు, 3000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్లు కాదు. కొద్దిగా గాలి ఉండడం వల్ల అయితే అన్ని కోళ్ళు అయితే అన్ని ముదురుకున్నాయి. ఇవే కాకుండా ఇంకా చూపిస్తాను మీకు. ఇది వచ్చి ఫైటింగ్ సంబంధించిన పుంజుగా అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది ఉత్తకాళ్ళ పుంజు అంట ఇది. చూడండి పట్టాను. ఇదేంటి చెప్తున్నానా?
నా ఈ రేట్ వచ్చి 4000.
ఇది వచ్చి 4000 అయితే చెప్తున్నాడు. ఇంకా పట్టా పిల్ల అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్.
4.5.
ఇది వచ్చి 4500 చెప్తున్నాడు. ఇది కూడా పట్టాను. ఎన్ని నెలలు ఉంటాయి?
వయసు వచ్చి 6 నెలలు ఉంటుంది.
ఓ 6 మంత్స్ అని చెప్తున్నాడు. సేమ్ ఇది వచ్చి 5 మంత్స్ అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి. ఇదేం చెప్పినాను జీలుగా?
నా ఈ పెట్ట వచ్చి 4.5.
4500 చెప్తున్నాడు, 4000 అయితే చెప్తున్నాడు.
ఎగ్స్కి రెడీ.
ఎగ్స్కి అయితే రెడీగా ఉంది అంటున్నాడు. ఇది
ఇది వచ్చి 3.5.
3500 చెప్తున్నాడు, 3500 చెప్తున్నాడు. ఇది
నా పుంజు వచ్చి 6.5.
6500 అయితే చెప్తున్నాడు, 6500 అయితే చెప్తున్నాడు. ఇంకా సజ్జలో ఉంది, సజ్జ అయితే వస్తుంది చూడండి.
వయసు వచ్చి 8 నెలలు.
సజ్జలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది తల్లి అయితే వస్తుంది చూడండి. ఎవరికైనా కావాలన్నట్లయితే పుంజుల పెట్టలో ఈ నెంబర్ కాల్ చేయండి. నిదానంగా చెప్తాను.
912121.
9687.
ఎవరికైనా ఈ పుంజులు అలాగే పెట్టెలు పిల్లలు కావాలన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి, అనవసరమైన కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పుంజులు అన్నీ వచ్చేసరికి పట్టా పిల్లలు, ఇంకా 6 మంత్స్ అయితే ఉన్నాయంట. చూడండి, ఒక్కొక్కటి వచ్చి 2 కేజీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క పుంజు పిల్ల 2 కేజీలు అయితే ఉన్నాయి. చూసుకున్నట్లయితే ఒక్కొక్కటి ఈచ్ వన్ వచ్చేసరికి 2000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్లు కాదు ఇవి అయితే, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంకా పెట్ట పిల్లలు చూపిస్తా చూడండి, కన్యపెట్టలు. నా ఇవెంత చెప్పినా? ఒక్కొక్కటి వచ్చేసరికి 2000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్, 2000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ కూడా ఉంటుంది. చూడండి కన్యపెట్టలు, కలర్ కూడా రేర్ కలర్లో ఇవి. చూసుకున్నట్లయితే ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ చెప్పిన.
9866997442.
ఎవరికైనా కావాలన్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పుంజు హైట్ వెయిట్ చూసుకున్నట్లయితే హైట్ వచ్చేసరికి 23 ఇంచెస్ ఉంటుంది. బరువు వచ్చేసరికి 3.5 కేజీ అయితే ఉందంట, 3.5 కేజీ అయితే ఉంది. ఫైటింగ్ నా రేట్ ఎంత చెప్తున్నా?
5,000 చెప్పినా అన్న.
5000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. రేటు 5000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేటు కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ కూడా ఉంటుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, హైట్ కూడా బాగుంది.
సెల్ నెంబర్ చెప్పనా?
నా యాది కలర్ అంటే తెల్లనేమిలికి అయితే సంబంధించింది అయితే వస్తుంది ఫ్రెండ్స్.
తెల్లనేమని వస్తుంది.
ఇది తెల్లనేమిలికి సంబంధించి అయితే వస్తుంది. ఫైటింగ్కి లేక పెట్ల మీదకి అయితే బాగా ఉపయోగపడుతుందని అన్న అయితే చెప్తున్నాడు. చూడండి, నా వయసు ఎంత ఉండదునా?
సంవత్సరం నా.
నా 1 ఇయర్ అయితే చెప్తున్నాడు అన్న. చూడండి, ఎవరికైనా పుంజు కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి.
9985522128. ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాం నా.
ఆల్ ఓవర్ ఇండియాకి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాడంటే ఎక్కడికైనా. అన్నతో ఇవే కాకుండా ఇంకా తాళ్ళు అలాగే సంచులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కో సంచి వచ్చి 180 రూపీస్ చెప్తున్నాడు అన్న, 180 రూపాయలు అయితే చెప్తున్నాడు సంచులు. తాళ్ళు ఎంత చెప్తున్నా రేటు ఒకటి? ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న పుంజు హైట్ వెయిట్ చూసుకున్నట్లయితే హైట్ వచ్చేసరికి 24 ఇంచెస్ చెప్తున్నాడు, 24 అంగుళాలు. బరువు వచ్చి 5 కేజీస్ అయితే ఉందంట, 5 కేజీలు అయితే ఉందంట ఫ్రెండ్స్. ఇది కలర్ వచ్చి నల్లబొట్ల చేతు కింద వస్తుందని చెప్తున్నాడు అన్న, నల్లబొట్ల చేతు కిందకి అయితే వస్తుంది అంటున్నాడు. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 12,000 అయితే చెప్తున్నాడు, 12,000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. అలాగే దీంతో పాటు ఇంకో మరో ఒక 5 పుంజులు అయితే మీకు చూపించడం అయితే చేస్తాను. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న పుంజు చూసుకున్నట్లయితే రసంగి కలర్ కిందకి అయితే వస్తాను ఫ్రెండ్స్. ఇది రసంగి.
చూడండి ఫ్రెండ్స్, ఇది బరువు వచ్చేసరికి 5 కేజీస్ ఉందంట. ఇది కూడా 5 కేజీలు అయితే ఉంది. హైట్ వచ్చేసరికి 24 అంగుళాలు చెప్తున్నాడు. వెయిట్ వచ్చి ఇది కాస్ట్ చూసినట్లయితే 9000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది 9000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు. చూసుకున్నట్లయితే ఫైటింగ్కి అలాగే పెంట్లకైతే బాగా ఉపయోగపడుతుంది అంటున్నాడు ఆయన. ఇక్కడ కనిపిస్తున్న పుంజు వచ్చి పెట్టమారు పుంజు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్ అన్న. కాకి చెప్తున్నాడు, కాకి కలర్ అని చెప్తున్నాడు. ఇది వచ్చేసరికి 6500 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే 5 కేజీలు అయితే ఉందంట. 5 కేజీస్ అయితే ఉంది. హైట్ వచ్చి 23 ఇంచెస్ చూసుకున్నట్లయితే చూడండి. ఇక్కడ కనిపిస్తున్న పుంజు వచ్చి పశ్చిమగల సేతువ అని చెప్తున్నాడు. దీని బరువు వచ్చి 23 అంగుళాలు, వెయిట్ వచ్చి 4.5 కేజీ అయితే ఉందంట. 4.5 కేజీ అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 9500 అయితే చెప్తున్నాడు. 9500 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, హైట్ కూడా బాగుంది. ఇక్కడ కనిపిస్తున్న మరొక పుంజు ఫ్రెండ్స్ ఇది. ఇది హైట్ వచ్చేసరికి 24 ఇంచెస్ చెప్తున్నాడు. బరువు వచ్చి 4.5 కేజీ అయితే ఉంది. 4.5 కేజీ అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. దీని కాస్ట్ చూసినట్లయితే 8500 అయితే చెప్తున్నాడు. 8500 అయితే చెప్తున్నాడు. ఇవన్నీ ఫిక్స్ రేట్లు కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ కూడా ఉంటుంది. వచ్చి అన్ని 9 8. ఎవరికైనా కావాలన్నట్లయితే నెంబర్కి కాల్ చేయండి. చెప్పు.
8019887561.
ఎవరికైనా ఈ పుంజులు అన్నీ కావాలన్నట్లయితే నెంబర్కి కాల్ చేయండి. అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దండి ఫ్రెండ్స్.